నమస్తే, welcome to Manam T V. నేను మీ పవన్ బేస్వాడ. సుశాంత్ సింగ్ రాజ్పుత్ టీవీ సీరియల్స్ నుంచి సినిమాల వరకు ఎదిగి బాలీవుడ్ స్టార్గా నిలిచిన ఒక young hero. M S Dhoni, Kedarnath, Chhichhore, Dil Bechara లాంటి అద్భుతమైన సినిమాల్లో నటించిన సుశాంత్ సింగ్ రాజ్పుత్ సడన్ గా ఒకరోజు మన మధ్య లేకుండా పోయాడు. రెండు వేల ఇరవై జూన్ పద్నాలుగున ముంబైలోని తన ఇంట్లో ఆత్మహత్య చేసుకున్నాడు. అయితే ఇది నిజంగా ఆత్మహత్యేనా, చనిపోవడానికి కారణమేమిటి అన్న అనుమానాలు అప్పట్లో దేశవ్యాప్తంగా తలెత్తాయి. చివరికి ఈ కేసు సిబిఐ చేతిలోకి వెళ్ళింది. నాలుగేళ్ల సుదీర్ఘ విచారణ తర్వాత ఇప్పుడు తుది తీర్పు వెలువడింది. మరి సుశాంత్ కేసులో అసలు నిజమేంటి? సిబిఐ ఇచ్చిన తుది తీర్పులో ఏముంది? అంతా బాగానే సాగుతున్నట్లు అనిపించింది. కానీ రెండు వేల ఇరవై జూన్ పద్నాలుగున ఒక్కసారిగా దేశాన్ని షాక్కు గురిచేస్తూ సుశాంత్ ఆత్మహత్య చేసుకున్నాడు. ఇది నిజంగా ఆత్మహత్యేనా అన్న అనుమానాలు దేశవ్యాప్తంగా తలెత్తాయి. ఈ కేసులో మరొక కీలకమైన అంశం సుశాంత్ మేనేజర్ దిశా సాలియన్ ఆత్మహత్య. సుశాంత్ ఆత్మహత్యకు సరిగ్గా వారం రోజుల ముందు సుశాంత్ మేనేజర్ దిశ తన అపార్ట్మెంట్లోనే ఫ్రెండ్స్తో పార్టీలో పాల్గొంది. మద్యం మోతాదుకు మించి తాగటం వల్ల అదే రాత్రి దిశ పద్నాలుగవ అంతస్తు నుంచి కింద పడిపోయి అక్కడికక్కడే చనిపోయింది. ప్రాథమిక దర్యాప్తు ప్రకారం దిశ మత్తులో బ్యాలెన్స్ కోల్పోయి పడిపోయిందని చెప్పారు. కానీ సోషల్ మీడియాలో దీని వెనుక పెద్ద పెద్ద రాజకీయ నాయకుల చేతులుంటాయంటూ ప్రచారం జరిగింది. అసలు దిశ మరణానికి కారణాలు ఇప్పటి వరకు బయటకు రాలేదు. దిశ మరణించి సరిగ్గా వారం రోజుల తర్వాత సుశాంత్ సింగ్ రాజ్పుత్ మరణం కూడా జరగటంతో దేశం మొత్తం షాక్ అయింది. వెంటనే దిశ మరణం, సుశాంత్ మరణం రెండూ ఒకటే వ్యవహారమా లేక ఒకదానికొకటి సంబంధం ఉందా అన్న అనుమానాలు తావిచ్చాయి. ఇది కేవలం సెల్ఫ్ హార్మ్ కేసులా లేదా వీటి వెనుక ఎవరైనా ఉన్నారా అంటూ వాదోపవాదాలు మొదలయ్యాయి. సుశాంత్ చివరి రోజుల్లో మానసికంగా చాలా ఒత్తిడికి గురయ్యాడని తెలిసింది. దిశ మరణం సుశాంత్ మీద తీవ్ర ప్రభావం చూపిందని, ఆ రోజు నుంచి సుశాంత్ పూర్తిగా మౌనంగా ఉండిపోయాడని సుశాంత్ స్నేహితులు వెల్లడించారు. దిశ చనిపోయిన రోజే సుశాంత్ తన గర్ల్ ఫ్రెండ్ రియా చక్రవర్తిని కూడా బయటకు వెళ్లిపోవాలంటూ చెప్పినట్లు తెలుస్తోంది. అప్పటి నుంచి ఇద్దరూ విడిపోయినట్లు సమాచారం. సుశాంత్ మరణం అనంతరం ఈ కేసులో ముంబై పోలీసులు, బీహార్ పోలీసులు, చివరికి సిబిఐ, ఈడీ, ఎన్సీబీ ఇలా మూడు కేంద్ర సంస్థలు రంగంలోకి దిగాయి. డ్రగ్స్ కోణం నుంచి రియా చక్రవర్తి, ఆమె సోదరుడు షౌవిక్ సహా చాలా మందిని ఎన్సీబీ అరెస్ట్ చేసింది. ఆర్థిక లావాదేవీలో ఈడీ విచారించింది. మరోవైపు దిశా సాలియన్ కేసును కూడా విచారించారు. రెండు మరణాల్లో ఏదైనా కనెక్షన్ ఉందా అన్న కోణంలో ప్రత్యేక దర్యాప్తు జరిగింది. కానీ దిశ మరణానికి సుశాంత్ మరణానికి ఎలాంటి ప్రత్యక్ష సంబంధం లేదని తేల్చేశారు. దిశ కూడా తన ప్రైవేట్ సమస్యల వలనే ఆత్మహత్య చేసుకుందని చెప్పేశారు పోలీసులు.
చివరికి నాలుగేళ్ల సుదీర్ఘ విచారణ తర్వాత రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై రెండున సిబిఐ తుది నివేదిక బయటపడింది. సిబిఐ క్లోజర్ రిపోర్టులో సుశాంత్ మరణం ఆత్మహత్య అని, ఎటువంటి కుట్ర లేదని, ఎవరూ అతన్ని ప్రేరేపించలేదని తేల్చేసింది. బైపోలర్ డిసార్డర్, మానసిక సమస్యలే అతడిని చివరికి ఆ పని చేయించాయని స్పష్టం చేసింది. రియా చక్రవర్తి కుటుంబ సభ్యులు, బాలీవుడ్ పెద్దలపై వచ్చిన ఆరోపణలకు ఎలాంటి ఆధారాలు లేవని చెప్పింది. ఫైనల్గా దిశ, సుశాంత్ ఇద్దరి మరణాలు వేరువేరు, రెండు మానసిక ఒత్తిళ్ల వల్ల జరిగిన ఆత్మహత్యలే అన్నది స్పష్టమైపోయింది. ఇక మధ్యలో వచ్చిన అన్ని అనుమానాలు, ఊహాగానాలు వదంతులే అని కొట్టిపారేసింది. ఈ నివేదిక వెలువడిన వెంటనే రియా కూడా స్పందించింది. సత్యమేవ జయతే అంటూ ఓ వీడియోను షేర్ చేసింది. చివరికి రియా కేసు నుంచి పూర్తిగా బయటపడింది. ఇక ఈ కథను ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తే మానసిక ఆరోగ్యం ఎంత ముఖ్యమో అర్థమవుతుంది. బయటకు నవ్వుతూ కనిపించినా లోపల ఎవరు ఏ ఒత్తిడితో పోరాడుతున్నారో మనకు తెలియదు. కాబట్టి మనం ఎవరి విషయంలోనైనా బాధ్యతగా ఉంటూ వారి మానసిక ఆరోగ్యాన్ని పట్టించుకోవాలి.